ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల చిత్తూరు జిల్లా పర్యటన జయప్రదం చేయాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు పోటుగారి భాస్కర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీ చిత్తూరు తిరుపతి బెంగళూరు బైపాస్ రోడ్లో గల బ్యాంకు హోటల్ నందు సాయంత్రం కార్యకర్తల సమావేశం అనంతరం పర్యటన ప్రారంభమవుతుందని, ఈ కార్యక్రమానికి గ్రామ స్థాయి నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఉంటాయి. ఆ సమస్యలకు పరిష్కార మార్గం ప్రజలకు చూపడంలో చురుకైన పాత్ర పోషించేందుకు మేము ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో పనిచేస్తూ ఉంది. కాకపోతే కేడర్ను కొంత ఎన్నికలు అయిన తర్వాత కొంతమంది మా పార్టీలో అంతర్గత స్వ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎక్కువ, చాలామంది టికెట్లు ఆశించారు. కొంతమంది వ్యక్తిగత కారణాల వల్ల ఒక అటు ఇటు వారు పనులలో సొంత పనుల్లో నిమగ్నమై ఉండొచ్చు. ఇప్పుడు మా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి ఈ పర్యటనలో అందరూ కూడా భాగ భాగస్వాములై పాలు పంచుకొని మళ్ళీ పార్టీకి పునరంకితమై పార్టీకి జీవం పోసేదానికి మా సీనియర్ నాయకులు జిల్లాలో అందరూ కూడా నడుంబిగిస్తూ ఉన్నారు. వారి వారి బాధ్యతలు, వారికి ఇచ్చినటువంటి చిన్న చిన్న బాధ్యతలన్నీ కూడా వారు సభ్యులకు కానీ కోఆర్డినేటర్లకు కానీ అవగాహనతో ఎప్పటికప్పుడు ప్రజల్లో తిరుగుతూ ఉంటే సమస్యలు ఆటోమేటిక్గా మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ సమస్యలకు పరిష్కార మార్గం ప్రజలకు చూపడంలో చురుకైన పాత్ర పోషించేందుకు మేము ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో పనిచేస్తూ ఉంది. కాకపోతే కేడర్ను కొంత ఎన్నికలు అయిన తర్వాత కొంతమంది మా పార్టీలో అంతర్గత స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎక్కువ, చాలామంది టికెట్లు ఆశించారు. కొంతమంది వ్యక్తిగత కారణాల వల్ల ఒక అటు ఇటు వారు పనులలో సొంత పనుల్లో నిమగ్నమై ఉండొచ్చు. ఇప్పుడు మా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి ఈ పర్యటనలో అందరూ కూడా భాగ భాగస్వాములై పాలు పంచుకొని మళ్ళీ పార్టీకి పునరంకితమై పార్టీకి జీవం పోసేదానికి మా సీనియర్ నాయకులు జిల్లాలో అందరూ కూడా నడుంబిగిస్తూ ఉన్నారు. వారి వారి బాధ్యతలు, వారికి ఇచ్చినటువంటి చిన్న చిన్న బాధ్యతలన్నీ కూడా వారు సభ్యులకు కానీ కోఆర్డినేటర్లకు కానీ.